అంటే సాధారణంగా పక్కింటి వాళ్ళు వాళ్ళు చెప్తారు, అమ్మో సూర్యకాంతం గారి ఇంట్లో కోడలుగా వెళ్తున్నావా.
ఎవరు లేరు ఇంట్లో, భయంగా ఉండేది.
రామారావు గారితో సూర్యకాంతం గారికి ఉన్న అనుబంధం కానీ ఆ విషయాల గురించి చెప్పండి ఒకసారి.
సూర్యకాంతం గారిని గుండక్క గుండత్త అంతే ఆవిడ. ఆయన గుండక్క అని పిలిచారు. పిలవడం కూడా సౌమ్యంగా ఉండదు, గుండక్క ఒక అరుపు.
పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేయించు.
అందుకు గంటనే దొరికాడా గుండక్క?
gundamma kathaలో రామారావు గారి యొక్క చలాకితనము ఇదేంటి, ఇంతవరకు కృష్ణుడుగాను భీముడుగాను అలా వేసిన వాడు సడన్గా ఇలాగ చిన్న కుర్రాడిలాగా ఎగురుతూ గొంతులేస్తూ మాట్లాడతాడు ఇలా.
కాటి తిక్కరేగిందంటే నీ ఒళ్ళు పంబరేగుద్ది, జాగ్రత్త.
వేళ.
వేళ తంతానంటుంటే.
అమ్మ ఏం చెప్పేవాళ్ళు ఎన్టీ రామారావు గారి గురించి?
ఆయన అలాగా డైలాగులు చదువుకుని ఆ చరిత్ర అంతా చదువుతాడు ఆయన. పౌరాణికాలను చూస్తే ఆ యొక్క మొత్తం భారత భారత భాగవతాలు ఆయన చదివేవాడు. ఆయన దేనికి నేను ఫ్రీక్వెంట్గా ఆయన ఇంటికి వెళ్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత తొంభై ఆరు తర్వాత ఆ రోడ్డుకి వెళ్ళడం మానేశాను. కారణం అంటే ఆ ఇల్లు చూడలేకపోతున్నాను.
అంటే సావిత్రి గారి గురించి ఏమంటారు అమ్మగారు? ఎందుకంటే gundamma katha
సావిత్రి గారి గురించి అమ్మ చాలా బాధపడ్డారు. ఎందుకంటే అమ్మకి చాలా సావిత్రి గారు అంటే చాలా, సావిత్రి గారు కానీ షావుకారు జానకి కానీ వీళ్ళందరూ చాలా ఇష్టం అమ్మకి. అది అప్పుడు నాకు చాలా చిన్నప్పుడు అలా ఉండేది. కానీ అమ్మ చాలా బాధపడేది. సావిత్రి గారి విషయం వస్తే మటుకు బాధపడేది. ఆ పిచ్చి పిల్ల ఎందుకు అలా చేసుకుంది అని. అప్పటికీ ఆవిడ తిట్టేది కాదు, ఎవరైనా పిచ్చివాడు పిచ్చి పిల్ల అని అంటుంది ఆవిడ.
సాధారణంగా స్టార్డమ్ ఉన్నప్పుడు ఆ పాత్రలు చేయరు ఎవరు.
కురువృద్ధుడి పాత్ర చేశాడు, ఎవడు చేస్తాడు? బృహన్నలా చేస్తాడు ఎవడైనా? పేడి మొహం అన్న పేరు పదాన్ని వాడారు వాళ్ళు. ఆ పేడి మొహం అనే పదం అలా ఉండిపోయింది. అయినా కూడా ఆయనకేంటి క్యారెక్టర్, క్యారెక్టర్ ముఖ్యం.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి పిల్లలతో మీకు కనెక్షన్ ఉండేది కాదండి అప్పుడు?
అప్పుడు హరికృష్ణ గారితో కొంచెం కనెక్షన్ ఉండేది, హరికృష్ణ గారితో కొంచెం బాగా ఉండేది కనెక్షన్. balakrishna గారిని దూరంగా చూసాం, కానీ ఇప్పుడు వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. మనం.